అరుంధతి నక్షత్రాన్ని పెళ్ళెప్పుడు ఎందుకు చూపిస్తారో తెలుసా? హిందూ సాంప్రదాయాల్లో జరిగే పెళ్ళిళ్ళలో పెళ్లి చూపుల దగ్గర నుంచి నిశ్చితార్థం, తాంబూలం, నుదుటన బాసికం కట్టడం, కాలికి మట్టెలు తొడగటం, నల్ల పూసలు కట్టడం, అప్పగింతల వరకు ఎన్నో ఆచారాలు, కట్టుబాట్లు ఉంటాయి. వధువు మెడలో వరుడు తాళి కట్టిన వెంటనే నూతన వధూవరులకు పూజారి ఖచ్చితంగా అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అయితే కొత్త జంటకు అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు? అసలు అరుంధతి నక్షత్రం ఎక్కడుంటుంది? నిజంగానే నవదంపతులు అది కనిపిస్తుందా? నక్షత్రం చూడడం వెనుక రహస్యమేంటో తెలుసుకుందాం ఇప్పుడు. వశిష్ఠ మహర్షి భార్య పేరే అరుంధతి. వివాహమైన ప్రతి ఒక్కరూ ఈ అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవటం వల్ల సంసార జీవితం సాఫీగా సాగిపోతుందని భావిస్తారు. కేవలం అరుంధతి నక్షత్రాన్ని మాత్రమే కాదు, దాని పక్కనే ఉన్న వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించుకోమని పూజారి చెప్తారు. ఆకాశంలో తూర్పు వైపున అరుంధతి, వశిష్ఠ అనే రెండు నక్షత్రాలు చాలా దగ్గరగా ఉంటాయని పంతులు గారు చెప్తారు. బ్రహ్మదేవుని కూతురి పేరే సంధ్యాదేవి. తనకు వశిష్ఠ మహర్షి ఉపదేశం చేసిన తర్వాత సంధ్యాదేవి తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. ఆ అగ్నిలో నుంచి అందమైన స్త్రీ రూపం సృష్టించబడింది అక్కడ. మహిళే అరుంధతి. అలా అగ్నిలో నుంచి వచ్చిన అరుంధతి అందమైన రూపాన్ని చూసిన వశిష్ఠ మహర్షి ఆకర్షణకి లోనవుతాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. వీరిద్దరు వివాహం చేసుకునే సమయంలో వశిష్ఠ మహర్షి తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి వెళ్తాడు. తాను ఎప్పుడైతే తిరిగి వస్తానో అప్పటి వరకు ఎదురు చూడమని చెప్తాడు. వశిష్ఠ మహర్షి కొన్ని సంవత్సరాలు గడిచినా తిరిగి రాలేదు. అరుంధతి మాత్రం కమండలాన్నే చూస్తూ గడుపుతుండేది. ఆమె చూపు తమ వైపు తిప్పుకోవాలని ఎందరో ఋషులు ప్రయత్నిస్తారు, కానీ సాధ్యం కాలేదు. దీంతో చేసేది లేక వశిష్ఠ మహర్షి ఎక్కడున్నారో చూసి ఆయన్ని కనుక్కొని తీసుకొని వస్తారు వాళ్ళు. అప్పుడు మాత్రమే తన చూపును వశిష్ఠుని వైపు తిప్పింది అరుంధతీదేవి. అప్పటి నుంచి అరుంధతి మహాపతివ్రతగా పేరు సంపాదించింది. తన మొక్కవోని దీక్షతో నక్షత్ర రూపంలో ప్రకాశిస్తూ గగనంలో శాశ్వతంగా నిలిచిపోయింది ఆమె. అందుకే తాళి కట్టిన వెంటనే కొత్త జంటలకు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అరుంధతి లాంటి లక్షణాలు కలిగి ఉండాలని, మీ బంధం అరుంధతి వశిష్ఠునిలాగా కలకాలం నిలిచిపోవాలని కోరుకుంటారు. అందుకే ఈ జంట నక్షత్రాలను భార్యాభర్తల బంధానికి ప్రతీతిగా భావిస్తారు.
అందుకే పెళ్లైన నూతన జంటకి అరుంధతి వశిష్ఠుల నక్షత్రాలను చూపిస్తారు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.